అన్ని రకాల పూల మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాక్ కాకుండా మన కంటికి కనిపించని చీడపీడలు కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోయే విధంగా మొక్క స్టార్టింగ్ స్టేజ్ నుంచి బుషీగా సైడ్ బ్రాంచెస్ని ఎక్కువ గ్రోత్ చేసుకొని అందులో నుంచి మొగ్గలు ఆరోగ్యంగా రావడానికి, తర్వాత అవి ఫ్లవర్స్లా మారడానికి ఇలా మీరు ఏవైతే మన వీడియోలో అందమైన పెద్ద సైజులో రంగురంగుల ఫ్లవర్స్ని మీరు చూస్తున్నారో, సో అలా అద్భుతంగా గ్రోత్ అవ్వడానికి ఈరోజు మనం ఫర్టిలైజర్ గురించి చెప్పుకోబోతున్నాము. ఆ ఫర్టిలైజర్ ఏ విధంగా వర్క్ అవుతుంది, వాటిలో ఏ రకమైన గుణాలు ఉన్నాయి అనేది టోటల్ ప్రాసెస్ మనం మాట్లాడుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూసినప్పుడు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సో మనం మన ఫర్టిలైజర్ గురించి చెప్పుకుందాము. ముఖ్యంగా మన మొక్కలకి వచ్చేసి ఫర్టిలైజర్స్ చాలా ఇంపార్టెంట్. ఏవైతే మనం మన మొక్కలకి ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ ఇచ్చే టైంకి pest attack main. So pest attack అనేది చాలా తక్కువగా ఉండే విధంగా, అస్సలు లేకుండా చూసుకునే విధంగా మనం ఫర్టిలైజర్స్ని చూస్ చేసుకోవాలి. అందులో మెయిన్ మనకి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్. ముందు ఒక మొక్కకి పెస్ట్ అటాక్ ఏమీ లేకపోతే మొక్క ఆటోమేటిక్గా హెల్దీగా గ్రోత్ అవుతుంది, మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బేస్ చేసుకొని, సరేనా? సో ముందు మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాక్ లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి. అలా ఉండాలి అంటే మనం పెస్టిసైడ్స్ అనేవి మినిమం ఫిఫ్టీన్ డేస్కి రెండు రోజులు, అంటే పదిహేను రోజులకు ఒకసారి టూ టైమ్స్ ఇవ్వండి, లేదా మంత్లీ టూ టైమ్స్ ఇవ్వండి. పెస్ట్ తక్కువగా ఉన్నట్లయితే పదిహేను రోజులకు ఒకసారి, అంటే మంత్లీ ట్వైస్ ఇవ్వండి. పెస్ట్ ఉన్నప్పుడు మీరు రెగ్యులర్గా పెస్టిసైడ్ యూజ్ చేసినా నో ప్రాబ్లమ్. ఈరోజు ఇచ్చేది చాలా ఘాటైన పెస్టిసైడ్. ఈ పెస్టిసైడ్ని మనము ఎన్నో రోజులు ఎన్నో విధాలుగా యూటిలైజ్ చేసుకోవడం జరిగింది. అది వచ్చేసి మనకి జింజర్ గార్లిక్ పీల్స్, ఇవి రెండు. వీటిలో చాలా ఘాటైన గుణం, మన పెస్ట్ని ఖతం చేసే విధంగా అందులో న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరిగింది. మెయిన్గా పెస్ట్ని మనం దూరం చేసుకున్నట్లయితే ఇలా ఏవైతే మీరు అందంగా ఫ్లవర్స్ని చూడగలుగుతున్నారో అంతే అద్భుతంగా మీ చిన్ని నందనవనంలో కూడా ఫ్లవర్స్ని చూస్తూ ఉంటారు. సో మనం ఫర్టిలైజర్ గురించి అది ఎలా ప్రిపేర్ చేస్తారు, ఏ విధంగా మిక్స్ చేస్తారు అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. దాని తర్వాత ఈరోజు వచ్చిన ఫ్లవర్స్ అన్నిటి గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఇంత బుషీగా ఎదగడానికి మనం ఇచ్చే natural nutrition fertilizers, pesticides, fungicides అవన్నీ కూడా కారణం. ఇలా మీరు మొక్క స్టార్టింగ్ నుంచి బుషీగా వచ్చేసి ఇలా గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్, ఎక్కడ చూసినా మొగ్గలు, ఎక్కడ చూసినా ఫ్లవర్స్ అండ్ పెస్ట్ అటాక్ అనేది ఎక్కడా కూడా ఉండదు. అవన్నీ కూడా మీకు రావడానికి ఈరోజు బెస్టెస్ట్ ఫర్టిలైజర్ అనేది మనం ఇవ్వబోతున్నాము. ఇది ఫర్టిలైజర్ ఫ్రెండ్స్. మనకి నెలకి ఒక్కసారి మనం జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ప్రిపేర్ చేస్తాము. కొంతమంది నెలకు ఒకసారి చేస్తారు, కొంతమంది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి, వాళ్ళ కిచెన్లో అయ్యే వర్క్ని బట్టి అలా ప్రిపేర్ చేసేయడం జరిగిద్ది. అలా ప్రిపేర్ చేసి ఈ వేస్టేజ్ వచ్చినప్పుడు మీరు తప్పకుండా వాటిని మన మొక్కల మీద యూటిలైజ్ చేసుకోవాలి. వేస్టేజ్ అనేసి పారేయొద్దు. ఇందులో మన పెస్ట్ని టోటల్గా ఖతం చేసే ఒక గుణం, అదేవిధంగా సాయిల్ని స్ట్రాంగ్ చేసే గుణం. ఆ సాయిల్ మనకి స్ట్రాంగ్గా ఉంటే మొక్కలు ఎంత స్ట్రాంగ్గా వస్తాయి అనేది మనందరికీ తెలుసు. ఈ అల్లం వేస్టేజ్లో సాయిల్ని స్ట్రాంగ్ చేసే గుణం ఉండిద్ది అండ్ ఎస్పెషల్లీ పెస్ట్ని దూరం చేసే విధంగా ఉండిద్ది. సాయిల్లో ఫంగిసైడ్ కానివ్వండి, బూజు అలా తగలడం, ఏదైతే చిన్న చిన్న కీటకాలు, నత్తలు, చీమలు, ఇంకా చాలా మిల్లీ బగ్స్, పేనుబంక అన్నీ ఉంటాయి కదా. సో వాటన్నిటినీ కూడా తొలగించే విధంగా ఉండడం జరిగిద్ది. ఇది వచ్చేసి ఈ వేస్టేజ్ క్వాంటిటీ ఏమీ లేదు, మీకు ఎంత క్వాంటిటీ వస్తే అంత క్వాంటిటీ తీసేసుకోండి. ప్రెజెంట్ ఇది ఇది three hundred grams quantity wastage ఇది. అంటే వెల్లుల్లి కూడా త్రీ హండ్రెడ్ గ్రామ్స్లో నుంచి వేస్టేజ్ తీసాను, అల్లం నుంచి కూడా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వేస్టేజ్ తీసాను. తీసేసి ఇలా వాటర్లో వేసేసాను. వేసేసినప్పుడు ఘాటు చూడండి, మనం ఇక్కడ మాట్లాడుతూనే ఉన్నాము, ఘాటు అదిరిపోతుంది. ఇలా తీసేసుకున్న వాటిని నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బియ్యము ప్లస్ పప్పు కడిగిన వాటర్, ఈరోజు ఏదైతే వాటర్ వచ్చిందో ఆ వాటర్ని నేను తీసేసుకున్నాను. తీసేసుకొని ఇందులో కొంచెం అంటే మనకి ఫైవ్ లీటర్స్ బియ్యం కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్ వస్తే ఇంకో five litres normal water add చేశాను. టోటల్గా టెన్ లీటర్స్ వాటర్ అనేది నేను ప్రిపేర్ చేసేసుకున్నాను ఈ వేస్టేజ్కి. నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, మీరు ఏదైనా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసేటప్పుడు బియ్యం కడిగిన నీరునే యాడ్ చేయండి అనేసి. అదేవిధంగా అది మనకి రెగ్యులర్గా వస్తూనే ఉండిద్ది కాబట్టి అది టోటల్గా యాడ్ చేయండి. ఇలా మనం తీసేసుకున్న వేస్టేజ్ మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తాము అండ్ వాటర్తో సహా యాడ్ చేయాలి. చూసారా, ఇలాగా ఇది మొత్తంగా టెన్ లీటర్స్ వాటర్. ఇప్పుడు నేను ఇందులో వేసింది కూడా నార్మల్ వాటర్ మాత్రమే. ఇలా వేస్టేజ్ మొత్తాన్ని కూడా వన్స్ మిక్స్ చేయండి.
ఈ వేస్టేజ్ కూడా మనకి కంపోస్ట్ లాగా ప్రిపేర్ అయ్యి మొక్కని ఎంతో బలంగా ఉంచడానికి తోడ్పడిద్ది. ఇలా ప్రిపేర్ అయిన వాటర్ ఇలా ఉండిద్ది. ఇలా ఇన్స్టెంట్గా మనం మన మొక్కలకి ఇచ్చేయొచ్చు. నేను మార్నింగ్ టైంలో ఈ వేస్టేజ్ మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసి వాటర్లో వేసి పెట్టేశాను. అండ్ ఈవినింగ్ టైంలో ఈ వాటర్ మొత్తాన్ని కూడా మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. చూసారా, మనం వేసిన కిచెన్ వేస్టేజ్ ఎంత అద్భుతంగా కంపోస్ట్ అవుతుందో. ఇప్పుడు ఇలా తీసేసుకున్న వాటర్ని మనం మన మొక్కలకి డైరెక్ట్గా ఇచ్చేసుకుందాము. మన మొక్క ఎంత భాగంలో వాటర్ పీల్చుకునేది చూసి వాటరింగ్ అనేది చేయండి. దీనిని మీరు స్ప్రే కూడా చేయొచ్చు. స్ప్రే అనేది స్ట్రెయిన్ చేయాలి. ఇందులో వేస్టేజ్ ఉన్నదాన్ని స్ట్రెయిన్ చేసేసి ప్రతి మొక్క, ప్రతి కాండం, ప్రతి ఆకు వెనక భాగం మొత్తం తడిసే విధంగా స్ప్రే చేసేసుకోవాలి. ఇలా మనం ఏదైతే వాటరింగ్ చేస్తున్నామో ఆ వాటర్ మొత్తం కూడా పీల్చుకునే విధంగా వాటరింగ్ చేయాలి. ఇలా మనం ఇక్కడ ఉన్న అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసుకుందాము. అండ్ దీన్ని పెస్ట్ ఉన్నప్పుడు వీక్లీ వన్స్ వాడినా కూడా నో ప్రాబ్లం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు. ఇలా కలపండి. నార్మల్ వాటర్లో కలపడం కన్నా కూడా బియ్యం కడిగిన వాటర్లో కలపడం వల్ల మీకు ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి మొక్కలకి అందడం జరిగిద్ది. ఫ్లవర్స్ చూడండి, మనకి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఒకటొకటి వచ్చేవి ఎంత అద్భుతంగా రెండు రెండు ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇంకా మీరు అటు సైడ్ చూసుకున్నట్లయితే మొగ్గలు చాలా అండ్ రెగ్యులర్గా వచ్చే విధంగా మొన్నే మనకి మొగ్గలు అయిపోయాయి, అంటే ఫ్లవర్స్లా మారి అయిపోయాయి. ఇప్పుడు వెంటనే మళ్ళీ ఎంతో స్ట్రాంగ్గా మొగ్గలు వచ్చేసాయో చూసారా. సో ఇలా ఇవన్నీ కూడా ఇటువంటి ఫర్టిలైజర్స్ని మనం యూటిలైజ్ చేసుకున్నట్లయితే మొక్కకి సంబంధించి ఎటువంటి పెస్ట్ అటాక్ కాకుండా మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడం జరిగిద్ది. సరేనా? సో ఇంకా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. మీరు చూసుకుంటా పోతే వీడియోని మొ మొత్తంగా ఎక్కడ చూసినా ఫ్లవర్సే మీకు కనిపిస్తాయి. అండ్ ఇందులో కూడా నేను కిచెన్ వేస్టేజ్ యాడ్ చేశాను. మీరు చూడొచ్చు, ఇలా కిచెన్ వేస్టేజ్ పైనే ఉంది, ఎటువంటి పురుగు గట్రా ఏమీ లేదు. క్లీన్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్, సరేనా? సో క్లీనింగ్ మంచిగా ఉన్నట్లయితే మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి. సో ఇలా నేను అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. కలిసి అన్ని రకాల ఫ్లేవర్స్ని మీకు చూపిస్తాను, సరేనా?
సో అన్ని మొక్కలకి కూడా మనం ఈ ఘాటెస్ట్ ఫర్టిలైజర్ ఇచ్చేసాము. ఇటు మనకి పెస్ట్ అటాక్ కాకుండా మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి చాలా మంచిగా వర్క్ అయ్యే ఫర్టిలైజర్స్ ఇవి. మీరు తప్పకుండా ఇవ్వండి. దీనిని వారానికి ఒక్కసారి కూడా ఇవ్వచ్చు, లేదా నెలలో రెండు సార్లు అయినా దీన్ని ఇవ్వచ్చు. మొక్క ఎదిగే విధానాన్ని బట్టి కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని ఇవ్వండి. పెస్ట్ అటాక్ ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని స్ట్రెయిన్ చేసేసి స్ప్రే చేయండి. ఇలా స్ప్రే చేసిన టూ డేస్ వరకు ఆ మొక్క మీద ఈ ఘాటునెస్ అనేది అలానే ఉంచాలి. నార్మల్ వాటర్తో కడగొద్దు. ఎస్పెషల్లీ ఈవినింగ్ టైమ్స్లోని ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఫంగిసైడ్స్ కానీ స్ప్రే చేయడం, సాయిల్ భాగంలో ఇవ్వడం చేయండి. ఓకేనా? సో అలాంటప్పుడు మన మొక్క ఎక్కువ న్యూట్రిషన్స్ని గెయిన్ చేసుకునిద్ది. ఓకేనా? సో ఇంకా మనం ఫైనల్గా ఫ్లవర్స్ని చూసేసుకుందాము. చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. ఒకే చెట్టుకి ఇంత మంచి రంగులో గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అండ్ గుత్తులు గుత్తులుగా మొగ్గలు ఎంత అందంగా ఉన్నాయో కదా. సో ఇంకా మనం నెక్స్ట్ ఇటు సైడ్ ఉన్న ఫ్లవర్స్ని కూడా చూసేసుకుందాము. సో పింక్ ఫ్లవర్ అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని మొగ్గలు చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో. అండ్ ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇలా మనకి పెద్ద సైజులో మంచి రంగులో ఫ్లవర్స్ వచ్చాయి. ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? సో చూసారా వైట్ కలర్ అండ్ ఇక్కడ వచ్చేసరికి అన్ని మొగ్గలు and yellow colour and pink and white. So మన కింద భాగంలో కూడా వైట్ ఉంది. అండ్ బెంగళూరు మందారాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి, ట్విన్స్ లాగా గుత్తులు గుత్తులుగా. అండ్ ఇంకా ఇక్కడ మొగ్గలు, ఇక్కడ ఫ్లవర్స్, పింక్ ఫ్లవర్స్. ఇటు నుంచి చూడండి మనకి ఎన్ని మొగ్గలు, ఆరెంజ్ కలర్స్ మొగ్గలు అండ్ ఎల్లో ఫ్లవర్స్. అండ్ అక్కడ చూడండి పింక్ మందారాలు ఎంత బాగున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని మీరు యూటిలైజ్ చేసి మీ మొక్కల మీద ఇంతే అందంగా ఫ్లవర్స్ని మీరు కూడా గ్రోత్ చేయండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని కి మీ సపోర్ట్ అనేది అందించండి. ఎస్పెషల్లీ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.